హాయ్ హలో అందరు నమస్తే రైతులందరికీ. ఇక మనకైతే చాలామంది అయితే అన్న రైతు బంధు అయితే పైసలు పడతలేవు. చాలామందికి అయితే చాలా అయితే డౌట్ రావచ్చు, అన్న పడతాయా పడాయా అంటే రైతు బంధు పైసలు అంటే అన్న నాకు తెలిసి మాత్రం అయితే 100కి 100% అయితే మన సర్పంచ్ ఎలక్షన్ల లోపల అయితే మనకు పడడం జరుగుతుంది. రైతు బంధు పైసలు అనేది విడుదలైతే అయినాయి ఖచ్చితంగానైతే. మనకి ఎప్పుడు పడితే అయితే మనం అయితే డేట్ అయితే తెలుసుకుందాం. మీరు నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోరి. ఇక మనకు వచ్చేసి అయితే మనకైతే ఇప్పుడు పంటకాలం అయిపోయే లోపల మనకైతే గత ప్రభుత్వం అయితే మనకైతే అమౌంట్ అనేది వేయడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే మనకి ఇంతవరకు అయితే రైతు బంధు అనేది ఇంతవరకు అయితే వేయలే. మనం అయితే ఇప్పుడు వరి అయితే కటింగ్ అయిపోయింది, మన ఒడ్లు కూడా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మన గవర్నమెంట్ రేట్ వచ్చేసేసి మా దగ్గరనైతే 2380 రూపాయలు. మీ దగ్గర ఎంత ఉందైతే మరి అయితే ఒకసారి అయితే కామెంట్లో పెట్టుకోరి ఒక క్వింటాల్కి అయితే. మళ్ళీ వచ్చేసి మాత్రం మనకైతే రైతు బంధు అనేది అర్ధ ఎకరం ఉన్న లోపల ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే పడడం జరిగింది. మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. మనకి ఎకరం నుంచి అయితే 2 ఎకరాల మధ్యలో అయితే మనకి డిసెంబర్ 2 లేదా 3 తారీఖు లోపల అయితే మనకైతే అమౌంట్ అనేది ఎకరం ఉన్న వాళ్ళకైతే అమౌంట్ అయితే పడడం జరుగుతుంది. మీకైతే ఎంతమందికి అయితే అమౌంట్ పడ్డదా పడలేదైతే ఒకసారి అయితే మీరైతే కామెంట్లు అయితే పెట్టుకోరి. పడితే మాత్రం పడేయని పెట్టురు, లేకపోతే లేదని పెట్టురు. మీరు నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి.